అందరికీ నమస్కారం. మా ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఏప్రిల్ 12వ తేదీన శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. శనివారంతో కూడిన కలిసొచ్చిన హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇంతటి విశిష్ట జయంతి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చిన హనుమాన్ జయంతి చాలా శక్తివంతమైనది. ఇదే రోజున చైత్ర పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇంత విశిష్టత కలిగిన హనుమాన్ జయంతి నాడు భక్తి శ్రద్ధలతో హనుమంతుడిని పూజిస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏప్రిల్ 12 హనుమాన్ జయంతి రోజున, అందులోని పౌర్ణమి తిథి సందర్భంగా ఆంజనేయ స్వామి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ శక్తివంతమైన హనుమాన్ జయంతి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి కుటుంబాలకు ఐశ్వర్యం లభిస్తుంది. అలాంటి ఇండ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఏప్రిల్ 12 హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇదే రోజున చైత్ర పౌర్ణమి ఏర్పడింది కాబట్టి ఆంజనేయ స్వామితో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత లేకుండా ఏర్పడకుండా ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మీ పూజ గదిలో ఉంచిన ఆంజనేయ స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి 2 అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. పూజలో 2 దీపాలు వెలిగిస్తే హనుమంతుని ఆశీర్వాదం కూడా లభిస్తుంది. హనుమంతునికి అత్యంత ఇష్టమైన వాటిల్లో తమలపాకులు ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో 11 తమలపాకుల్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆంజనేయ స్వామికి 11 తమలపాకులను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. క్రమక్రమంగా ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు హనుమాన్ చాలీసను జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసను చదవలేని వారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిన త్వరగా నెరవేరాలంటే హనుమాన్ జయంతి రోజున పూజ చేసేటప్పుడు మీ మనసులో కోరికలన్నీ హనుమంతునికి చెప్పుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో అక్షింతలను పెట్టుకోండి. చివరగా పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను తలపైన వేసుకోండి. అలాగే కొన్ని అక్షింతలను మీ పర్సులో పెట్టుకోండి. పూజలో పెట్టిన అక్షింతలను దైవశక్తులు ఉంటాయి కాబట్టి ఈ అక్షింతలను పర్సులో పెట్టుకుంటే మీ పర్సు ఎప్పటికీ ఖాళీ కాకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. హనుమాన్ జయంతి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 ఒత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇక సంతాన ప్రాప్తి కోసం 3 ఒత్తులతో దీపారాధన చేయాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు 5 ఒత్తులతో దీపారాధన చేస్తే ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే 6 ఒత్తులతో దీపారాధన చేస్తే మీ పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. అలాగే 9 ఒత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. ఇలా మీకున్న ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజున మీ పూజ గదిలో స్వస్తిక్ గుర్తును గీయండి. మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా ఒక చిన్న హనుమంతుని ఫోటోని ఇంటికి తెచ్చుకోండి. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి నరదిష్టి చాలా భయంకరమైనది. ఎదురింటి వారి చెడు దృష్టి మన ఇంటిపైన పడితే మన కుటుంబానికి ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయల పైన 4 లవంగాలను గుచ్చి మీ ఇంటికి దిష్టి తీయండి.
నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామికి 5 ప్రదక్షిణలు చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ రోజు నువ్వు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ముడుపు కడితే పుత్ర సంతానం తప్పక కలుగుతుంది. రాహు కేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎవరైనా లవంగాలతో దానం చెయ్యండి. హనుమాన్ జయంతి రోజున మాంసాహారం తినకూడదు. అలాగే తెలుపు రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించకూడదు. ఈ రోజున ఉప్పు తినకూడదు. ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని విశ్వాసం. ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు సుందరాకాండ పారాయణం చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.